ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్లి బ్రిడ్జి శాంక్షన్ చేయించుకొచ్చి ఈ రోజు ఆ పల్లెలన్నీ కూడా ఎంతో వర్షాలు పడినా సురక్షితంగా వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. దానికి కనెక్టివిటీగానే ఆ మండలంలో ఆ గ్రామంలో ఇంకో బ్రిడ్జి అవసరం ఏర్పడింది. గతంలో శాంక్షన్ అయితే ఇచ్చారు కానీ దానికి డబ్బులు ఇవ్వలేదు. డబ్బులు లేకుండా పని చేయించి కాంట్రాక్టర్ నష్టపోయినాడని తెలిసి కూడా మళ్ళీ వాడిని పిలిపించి నీకు ఎక్కడే కానీ డబ్బులు తక్కువ కాకుండా నీకు డబ్బులు ఇప్పిస్తాం, ముందు ఆ పని మొదలు పెట్టని చెప్పేసి పిలిపించి మొన్ననే చెప్తే వాళ్ళు పని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ పని కూడా కంప్లీట్ చేస్తాం. అంతేకాకుండా తహసీల్దార్ గారు మనం గుర్తుపెట్టుకోవాల్సింది చాబోలు విలేజ్ని షిఫ్టింగ్ చేస్తామని చెప్పేసి 3 సెంట్ల స్థలాన్ని మనం, ఎందుకంటే ఆ ఊరు అతిసారి వచ్చినప్పుడు కూడా వాళ్ళందరూ కూడా మనం విన్నవించుకున్నారు. అది మనం ఏ రోజు కూడా మర్చిపోవాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా చాబోలు 80 బంధువులు ఉన్నటువంటి ఎస్టీ కాలనీ ఖచ్చితంగా మనం జూపాడుబంగ్లా హెడ్ క్వార్టర్ షిఫ్ట్ చేయాల్సిందే. దానికి సంబంధించినటువంటి ఫైల్ అంతా కూడా రెడీ చేయమని గౌరవ కలెక్టర్ గారు కూడా చెప్పాను నేను. ఖచ్చితంగా అది కూడా నెరవేరుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియదు. వీటితో పాటు ప్రధానంగా నిన్ననే మొన్న పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ వెళ్ళేటువంటి దారిలో పోతిరెడ్డిపాడు విలేజ్కి వెళ్ళారు. కానీ మరి ఈ మండలంలో చాలా మంది లీడర్లు ఉన్నప్పటికీ కూడా, రాజకీయ ప్రాముఖ్యత కలిగినటువంటి లీడర్లు ఉన్నప్పటికీ కూడా పోతిరెడ్డిపాడు ప్రాజెక్ట్ అనేది అది రాయలసీమ ముఖద్వారానికి సంబంధించినటువంటిది. రాయలసీమ ప్రాంతం ఇరిగేషన్కు గేట్ వే లాంటిది. ఫస్ట్ అక్కడ గేట్లు ఎత్తితేనే రాయలసీమ ప్రాంతం అంతా నీళ్ళు పోతాయి. కానీ పోతిరెడ్డిపాడు వాసులు ఒకటే అడిగారు, సార్ ప్రాజెక్ట్ అయితే వస్తుంది కానీ ప్రాజెక్ట్ వస్తున్నారు పోతున్నారు, మా ఊళ్ళో దుమ్ము లేపితే ఆ దుమ్ము మేము కసుకొట్టుకోలేక యాసిడ్ వస్తుంది సార్, మరి మీరు మాకు ఎప్పుడు విముక్తి కలిగిస్తారని చెప్పి అడిగినారు. నేను ఒకటే చెప్పిన, అమ్మ మీ పరిస్థితి ఏ విధంగా ఉండిందో తెలియదు, దాన్ని నేను సర్వే చేయిస్తాను. సర్వే చేయించిన తర్వాత పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్కు కనెక్టివిటీ రోడ్ ఎక్కడి నుంచి ఉంది, అది ఒక ప్లానింగ్ ఉంటుంది. మరి గతంలో మీరు ఎంతమంది శాసనసభ్యులు వచ్చినారో అడిగినారో లేదో తెలియదు కానీ నన్ను ఇప్పుడు అడుగుతున్నారు, ఖచ్చితంగా దానికి ఒక శాశ్వత పరిష్కారం తీసుకొస్తా అని చెప్పాను. నేను ఇవాళ ఇరిగేషన్ వాళ్ళు వచ్చినప్పుడు కూడా దానికి ఒక కంక్లూజన్ ఇచ్చేవాళ్ళు. అది కేసు కినాల్ అది ప్రాజెక్టుకు సంబంధించి ఏఈ రాలేదు.